జాతీయ ఫుట్బాల్ పోటీలలో తెలంగాణ రాష్ట్ర జట్టుకు ప్రాతినిధ్యం వహించిన రాచూరి వెంకటసాయిని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అభినందించారు. అంతర్జాతీయ క్రీడాకారులను ఆదర్శంగా తీసుకొని ఆ స్థాయికి ఎదగాలని సూచించారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో జరిగిన 68వ జాతీయ స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అండర్-17 బాలుర ఫుట్బాల్ పోటీలలో రాచూరి వెంకటసాయి తెలంగాణ రాష్ట్ర జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. పోటీలు ముగియడంతో నల్గొండకు వచ్చిన వెంకటసాయి ఎస్జీఎఫ్ సెక్రటరీ దగ్గుపాటి విమలతో కలిసి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా క్రీడాకారుడు వెంకటసాయిని జిల్లా కలెక్టర్ అభినందిస్తూ క్రమశిక్షణతో నిరంతరం సాధన చేసి అంతర్జాతీయ స్థాయికి ఎదిగి నల్గొండ జిల్లాకు పేరు ప్రతిష్టలు తీసుకురావాలని సూచించారు. జిల్లా కలెక్టర్ను కలిసిన సమయంలో అదనపు కలెక్టర్ శ్రీనివాస్, గిరిజన సంక్షేమ శాఖ deputy director Raj Kumar, Chhatrapati Shivaji sports foundation వ్యవస్థాపకుడు బొమ్మపాల గిరిబాబు, రాచూరి గణేష్ తదితరులు ఉన్నారు.